Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా బి కోడూరు మండలంలోని అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలను బద్వేల్ నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త రితీష్ కుమార్ రెడ్డి, కడప డీసీఓ ఉదయశ్రీ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి బాలవీర ఆంజనేయులు ఆదేశాల మేరకు పాఠశాలను పరిశీలించారన్నారు. పాఠశాలకు కావాల్సిన మౌలిక సదుపాయాలను మంత్రుల దృష్టికి తీసుకెళ్లి త్వరలోనే అభివృద్ధి చేస్తామన్నారు. గత పాలకులు నాడు నేడు పనులు చేశామని ప్రచారాలు చేసుకుంటున్నారు తప్ప ఈ పాఠశాలను వారి కంటికి కనిపించలేదని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో ఈ పాఠశాల సంబంధిత శాఖ మంత్రి పరిశీలించి పాఠశాలకు నూతన భవనాలు, మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు తప్ప ఎలాంటి పురోగతి లేదని రితీష్ రెడ్డి ఆరోపించారు. పాఠశాలల గురించి ప్రత్యేక ప్రణాళిక రూపొందించి ప్రభుత్వానికి నివేదిక అందిస్తామన్నారు.
ఇవి స్టేయింగ్ కోసమా?
లేదు లేదు, అంటే only for 160 strength they are running. Below 200 స్టూడెంట్స్తో నడుస్తుంది ఇక్కడ. యావరేజ్లో ఉన్నారు. 10th పర్లేదు, 9th
ఇంత మాత్రం ఉంటే ఇంక ఇబ్బంది లేదు.
అడుగుతున్న ప్రపోజల్ ఇక్కడ ఒక ల్యాబ్స్ ఉన్నాయి సార్.
ఇంకోటి ఉంది, ల్యాబ్స్ ఉన్నాయి సార్.
ఇవేనా సార్?
ల్యాబ్స్ స్ట్రాంగే, ఈ ప్రిన్సిపల్ క్వార్టర్ కూడా స్ట్రాంగే. ఈ రెండే
ఇప్పుడు మీరు ల్యాబ్స్ని షెడ్లోకి షిఫ్ట్ చేసి ఇది క్లాస్ రూమ్, ఇది క్వార్టర్స్ చేస్తే
చేస్తాం అట్లా.
అంటే సైన్స్ మెటీరియల్ ల్యాబ్స్ దీనిలో పెట్టలేము, అది ప్రాక్టికల్స్ చేయాలి.
అది ఒక్కటేలే మేడం, అది ఒక్కటే ల్యాబ్.
ఒక 2 రూమ్లు ఉన్నాయండి, బాటనీ జువాలజీ ఒకటి, ఫిజిక్స్ కెమిస్ట్రీ ఒకటి వాడుతున్నారు.
సైన్స్ ఒకటి రెండు తగ్గియండి,
3 రూమ్స్కి వాడుతున్నారు ఇప్పుడు ప్రజెంట్.
అంటే ఎండ తగ్గుతుంది కదా క్లాస్కా.
నైట్ స్టే పిల్లలు పడుకుంటున్నది అక్కడే.
వీళ్ళు అనేది క్వార్టర్స్ కానీ అంటే మేము విజిట్ వెళ్ళి
ఇప్పుడు వీళ్ళు క్వార్టర్స్
క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ స్ట్రెంత్ పెరిగేదానికి ఛాన్స్ ఉంది.
స్కూలు పర్ఫార్మెన్స్ బాగుంది, మంచిగా వీళ్ళందరూ కూడా ఇక్కడ చదివిన వాళ్ళందరూ కూడా హయ్యర్గా సెటిల్ అయ్యారు, అందరు కూడా డాక్టర్స్, ఇంజనీర్స్ అన్నీ కూడా. కాబట్టి ఇక్కడ నుంచి స్కూల్ పోకూడదనేదే మా తాపత్రయం. కాకపోతే మౌలిక సదుపాయాల కొరత ఉన్నందువలన టెంపరీగా ఏమైనా కొంతమందిని ఇంటర్మీడియట్ ఏమైనా నేను షఫుల్ చేయగలనా, 5th to 10th ఇక్కడ రన్ చేద్దామనేది ఒక ఆలోచన ఉండింది. లేదంటే ఇమ్మీడియట్గా అమౌంట్ శాంక్షన్ చేయించుకొని మనము కనీసం ఒక 5-6 క్లాస్ రూమ్స్ అన్నా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి ఇయర్కు. అప్పుడు మనం ఈ స్కూల్ని మనం బాగా రన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అట్ ప్రజెంట్ 250 వరకు అకామిడేట్ చేయొచ్చండి ఈ స్కూల్లో. 5th to inter second year classes ఇక్కడ ఉన్నాయి. మేము ఇప్పుడు పరిశీలించినవన్నీ కూడా మేము మినిస్టర్ గారికి, మా పై అధికారులకు తెలియజేస్తాము. వాళ్ళ అనుమతితో వాళ్ళ నిర్ణయానుసారంగా మేము డెసిషన్స్ తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మంత్రివర్యులు బాల వీరాంజనేయ స్వామి గారి ఆదేశాల మేరకు ఈ సగిలేరు స్కూల్ 1989లో మొదలుపెట్టిన స్కూల్. మా ప్రాంతం ఇక్కడ వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక గురుకులం లేడీస్కు ఉంటే ఒక గురుకులం బాయ్స్ స్కూల్గా ఉంది. ఇది ఎట్టి పరిస్థితిలో మా తాలూకాలో ఉండాలనే వివరణ క్లుప్తంగా ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళని, మమ్మల్ని, ఇక్కడ ప్రజాప్రతినిధులని, స్టాఫు మరియు ఇక్కడ ఉన్న స్కూల్ పేరెంట్స్ వాళ్ళతో చర్చ జరిపి బిల్డింగ్స్ కానీ వీటికి కానీ అన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ పిల్లలు అనేది ముఖ్యం, వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదు. ఏ ఇబ్బంది జరిగినా మీ అందరు కాదు, మనందరం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ బాధ్యత తీసుకోవాలా. ఎందుకంటే వర్షాకాలం వచ్చినా ఎటువంటి సమస్యలు రాకుండా ఇది ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ నిలబడేది ఒక ఆలోచన అయితే పిల్లలు కూడా ఇబ్బంది జరగకూడదు. కాబట్టి దాని మీద అందరం సుదీర్ఘ చర్చ చేసి వీటి మీద మేడం కానీ మేమందరం ఇక్కడ ప్రిన్సిపాల్ గారు కానీ వీళ్ళందరిది రిపోర్ట్ పూర్తి చేసుకొని ఈరోజు మేము ఆ రిపోర్టు మంత్రివర్యులకి మరియు ఇక్కడ జిల్లా యంత్రాంగానికి అందరికీ అందజేస్తాం. మేము ఒకటే చెప్తున్నాం, గత 5 సంవత్సరాల్లో మీరు కూడా చూశారు, నాడు నేడు అనేక కార్యక్రమాలు చేశాయన్నారు ప్రభుత్వం. కానీ ఇలా స్కూల్ని వదిలేసి ఇంత దయనీయమైన సిచ్యువేషన్ తీసుకొని వచ్చిన గత ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నా, ఎందుకు ఈ స్కూల్ని నిర్లక్ష్యం చేసి ఈరోజు కేవలం రాజకీయం కోసం ఈ స్కూల్ పోకూడదనేసి పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం కాదు. మీరు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇది జరగలేదు, అది ఒకసారి ఆలోచన చేయాలి పబ్లిక్ కానీ ఇది కానీ. ఈరోజు ఇద్దరు మంత్రులకి, ఎందుకంటే ఎడ్యుకేషన్ మంత్రి గారికి నారా లోకేష్ గారికి మరియు ఇక్కడ ఉన్న ఈ డొల్లా వీరాంజనేయ స్వామి గారికి ఇద్దరికీ మనం ఇచ్చినాం. ఈ సిఫార్సు ఇద్దరికీ అందజేస్తాం. దీని మీద క్షుణ్ణంగా వెనకబడిన ప్రాంతమైన బద్వేల్ తాలూకాలో ఈ స్కూల్ నిలబడి దీనికి వనరులు సమకూర్చి ఇక్కడున్న పాత స్టూడెంట్స్తో కూడా జరిపాం. వాళ్ళు అందరి సహకారం, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ప్రజలందరి సహకారంతో కొంచెం వనరులు సమకూర్చి దీన్ని నిలబెట్టాలనే దానికే మేము అందరం పరిష్కరిస్తామని మీ అందరికీ తెలియజేస్తాం.
గత ప్రభుత్వంలో మినిస్టర్.
ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో ప్రపోజల్స్ ఫార్వర్డ్ చేసిన అన్నారు, కానీ కేవలం కాగిత రూపంలో అట్లా ఉండిపోయినాయి, ఏం ఫాలో అప్ లేదు. మేము దాన్ని ఇప్పుడు ఎట్లుందంటే గత సంవత్సరం రోజులు సిస్టమ్ కానీ దీన్ని గాడి పెట్టడానికే సరిపోయింది. ఎందుకంటే మీరు అందరు చూసినారు, వీళ్ళు ఏది పట్టినా కానీ ఆర్థిక వ్యవస్థను నాశనం చేసినారు. ఈ ఆర్థిక వ్యవస్థను ఎట్లా నాశనం చేసినారంటే స్కూళ్ళు, బిల్డింగ్లు, ఎంఆర్ ఆఫీసులు ఏవి పడితే అవి ఆన్లైన్ చేసుకున్నారు, తాకట్టు పెట్టినారు. కానీ అది ఈ ప్రాంత ప్రజలకి ఉపయోగపడే విధానంగా చేయాల్సిన అవసరం పోయి ఎంతసేపు వేరే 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 సిస్టమ్కి డైవర్ట్ చేసి ఈరోజు ఆర్థిక వ్యవస్థను ఒక షేప్కి తీసుకొని వచ్చి మీరు చూసింటే మన తాలూకాలో అనేక స్కూల్ బిల్డింగ్లు రిపేర్ మెయింటెనెన్స్ కానీ కొత్త దానికి కానీ రిపేర్స్ కానీ మనం అందరం చూసాం. ఓపెనింగ్ చేసి అన్ని మండలాల్లో కోటి రూపాయలు కానీ 2 కోట్లతో కానీ పూర్వమాల మండలంలో 3 కోట్లు, అన్ని మండలాల్లో కోటి రూపాయలతో రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్లో మనం స్కూల్ బిల్డింగ్స్ని టేకప్ చేసాం. ఈ బిల్డింగ్ కూడా మనం వనరులకి సిఫార్సు చేస్తున్నాం. నా ఆకాంక్ష ఏంటంటే ఈ నెల కాకపోయినా వచ్చే నెల లోపల మంత్రి గారిని ఇక్కడ తీసుకొని వచ్చి ఇది విజిట్ చేయించాలనేది నేను కూడా అడుగుతాను. ఈ రిపోర్ట్ చేసి మంత్రి గారు వస్తే ఆయనకు కూడా ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆయన అర్థం చేసుకుంటారు. ఆయన కూడా ఈ ప్రాంతం కాకపోయినా ఒంగోలు కూడా ఎలా వెనుకబడిందో ఆయనకు ఐడియా ఉంది. నిన్న అదే మాట చెప్పాడు. నేను కూడా దీన్ని ఖచ్చితంగా పరిష్కరిస్తానని ఆయన చెప్పారు. ధన్యవాదాలు.